Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ముఖ్యమంత్రి అసమర్థత చేతకానితనం వల్ల రైతులు భారీగా నష్టపోయారని, పట్టిసీమ దండగా పంపులు పీకాలన్న దుర్మార్గమైన ఆలోచనతో నాలుగేళ్లు పంటలు లేకుండా పోయామన్నారు. జులై నెలలో పట్టిసీమ పంపులు మొత్తం వదిలి ఉంటే నేడు రైతులకు ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు.
మంత్రి దీంట్లో కూడా ముఖ్యమంత్రికి కమిషన్ అలవాటు చేశాడు. ఈ మిల్లర్ల దగ్గర నుంచి ఈ కమిషన్లన్నీ సజ్జలాడిపోతున్నాయి. దాంతో తాడేపల్లి కొంపకు కూడా రైతు పండించే ధాన్యం డబ్బుల్లో కూడా మీ కమిషన్లు మీ కక్కుర్తి వల్ల మిల్లర్లంతా సిండికేట్ అయి దోచుకుంటా ఉంటే ప్రశ్నించేవాడు లేడు, అడిగేవాడు లేడు, నిలబెట్టేవాడు లేడు. వాళ్ళు ఇష్టారాజ్యంగా దోపిడీ చేస్తూ ఉంటే అధికార పార్టీ చోద్యం చూస్తూ ఉంది. వైసీపీ నాయకులు ఓట్లు ఎలా మారవాలి, ఓట్లు ఎలా తీయాలి, మళ్ళీ ఎవడెవడు ఏ గోడ దూకి ఏ పార్టీ జెండాలు పుచ్చుకొని ప్రజల ముందు రావాలని ఎమ్మెల్యేలు ఎంపీలు ఆలోచిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇమీడియట్గా బస్తా గోను సంచులు ఇచ్చి ధాన్యం అంతా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మీరు ఇమీడియట్గా చేయకపోతే రైతు భరోసా కేంద్రాల ముందే ధాన్యం బస్తాలు పెట్టి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాను. మీరు అప్పుడు కూడా దిగి రాకపోతే ధాన్యం బస్తాలు తీసుకెళ్ళి నేషనల్ హైవే రోడ్డు మీద పెడతాను. ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను, అధికారులను హెచ్చరిస్తున్నాను. ఇమీడియట్గా ధాన్యం కొనాలని డిమాండ్ చేస్తున్నాను. చెప్తున్నాను, రైతు భరోసా కేంద్రాలు చెప్తున్నాను. 1650 రూపాయలు బంగారం లాంటి ధాన్యం ఇది. 1650 రూపాయలు ప్రభుత్వం మద్దతు ధర ఏది ఉందో అది కంపల్సరీగా ఇవ్వాలి. అట్లాగే బయట మార్కెట్లో ఇవాళ సన్న బియ్యానికి కూడా చాలా డిమాండ్ ఉంది. మరి అటువంటిది మార్కెట్లో కిలో కొందామంటే 75 రూపాయలు.
3 రూపాయలు 3 రోజుల్లో డబ్బులు ఇస్తామన్నారు. ఇవాళ 15-20 రోజులైనా డబ్బులు పట్టలేదండి. మొట్టమొదటి వేశారు.
3 రోజుల్లో ఇచ్చి మొదటిసారి వేసిన వాళ్ళు 3 రోజుల్లో ఇస్తా అన్నారు. ఇప్పటికీ
వీటిలో 20 రోజులు, 15-20 రోజులు మట్టి.
20, 15, 15, 20 రోజులైనా కూడా
25 నుంచి అసలు రాలేదండి.
డిసెంబర్ 25 నుంచి ఇవాళకి ఎవరు
డిసెంబర్ 25 నుంచి డబ్బులు ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకనే రైతులు కూడా దళారులు కమ్మేసుకొని తెగనమ్మేసుకొని ఇక వచ్చినడిదే సచ్చినడిదే అన్నట్టుగా ఎంత ఇస్తారో కనీసం ఇంటి దగ్గర కూలీలో డబ్బులు కట్టాలి, షాపుల్లో కట్టాలి, బయట తెచ్చినవి కట్టాలి. రైతులు ఇంత బాధపడతా ఉంటే నీకు ఎమ్మెల్యేలు బదిలీలు, ఎంపీలు గోడ దూకటాలు, ఒకడు కండువాలు వేయటం, చంద్రబాబు నాయుడు గారిని తిట్టేయటం, ఈ గోల తప్ప ధాన్యం గురించి పట్టించుకునే దిక్కు లేదు, పత్తి గురించి పట్టించుకునే దిక్కు లేదు. సాగర్ నీళ్లు తీసుకురావడం చేతకాల.
గ్రామాల్లో 24 గంటలు 18 గంటల కరెంట్ ఇచ్చి పంట బతికేయటం చేతకాల. చాలా ప్రాంతాల్లో పంపులకు కానీ మోటార్లకు కానీ ఏదైతే ట్యూబులకు కానీ ఎకరానికి 8,000 రూపాయలు ఖర్చు పెట్టారు. ఎకరానికి 8 రూపాయలు, 8,000. కోతకి దగ్గర దగ్గర 10 నుంచి 12,000 మిషన్లకు ఖర్చు పెట్టారు. ఇంత పెట్టుబడులు పెరిగి ఇంత నష్టం జరిగి సగం పంట నేలపాలయ్యి రైతులు ఇంత కన్నీళ్లు పెడతా ఉంటే రైతు భరోసా కేంద్రాలు, నీ బోగస్ కేంద్రాలు దళారీ పాత్ర పోషించి వాళ్ళ మిల్లర్లంతా సిండికేట్ అయ్యి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు గోను సంచులు పంచుకుంటా ఉంటే ఈ విధంగా చిరుగు పడితే ఏమవుతామో తెలీదు. ధాన్యం అంతా కూడా గ్రామాల్లో ఏ పక్క వెళ్ళినా కృష్ణా జిల్లా కానీ ఎన్టీఆర్ జిల్లా కానీ ఏ పక్క వెళ్ళినా కూడా ధాన్యం ఈ విధంగా ఉంది. దయచేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాను, కళ్ళు తెరవండి, వాస్తవాలు చూడండి. మీకు ఇంకా ఉండేది తిప్పి తిప్పి కొడితే ఇంక 2-3 నెలలు కూడా ఉండరు. చేతనైతే సాయం చేయండి, లేకపోతే రేపు రైతాంగం కానీ ప్రజలు కానీ మిమ్మల్ని నిలదీస్తారు. మీ దుర్మార్గాలు, మీ అరాచకాలు, కష్టపడి పండిన రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా, గోను సంచులు ఇవ్వకుండా గాల్లో పెట్టి నెలల్లో సిండికేట్ అవుతుంటే జగన్మోహన్ రెడ్డి చోద్యం చూస్తున్నాడు. దీంట్లో కూడా పట్టిసీమ నీళ్లతో బంగారం పండించిన రైతులు వీళ్ళు. తెలుగుదేశం ప్రభుత్వంలో 4 ఏళ్ళు 50-55 బస్తాలు చూసిన రైతాంగం ఉన్నారు. ఇవాళ పులిచింతల్లో 33 టీఎంసీలు ఉన్నాయి. జూన్లో నార్మళ్ళకు నీళ్ళిచ్చి జూలైలో పట్టిసీమ గోదావరి నీళ్ళని సకాలంలో 24 పంపులు వదిలుంటే ఈ ప్రాంత రైతాంగం ఎవరైతే పట్టిసీమ విటిపిఎస్ తారకరామ కింద ఉన్నారో అట్లాగే ఈ ప్రాంతం అంతా కూడా నవంబర్లో 50-55 బస్తాలు తగ్గకుండా బయటపడేవాళ్ళు. ఉద్దేశపూర్వకంగా ఈ సంవత్సరం కూడా పట్టిసీమ పంపులు వేయకుండా పట్టిసీమ దండగా 5 ఏళ్ళు నేను పట్టిసీమ లేకుండా పంటలు పండించాలని చెప్పాలనే ఓ దుర్మార్గమైన ఆలోచనతో 180 కిలోమీటర్ల దగ్గర దగ్గర కాలం ఉంది మెట్ట ప్రాంతం. ఆ వచ్చిన నీళ్లు July, August, September, October, November వరకు సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంది. దాని తర్వాత పైన సీలేరు ఉంది, తర్వాత స్లూయిస్ గేట్లు ఉన్నాయి. బ్రహ్మాండంగా పంటని బతికిచ్చే పని. అటువంటిది ఉద్దేశపూర్వకంగా అలసత్వం చేయటం వల్ల, నిర్లక్ష్యం చేయటం వల్ల, మూర్ఖత్వం వల్ల, ముఖ్యమంత్రి తీసుకున్న తెలివి తక్కువ నిర్ణయం వల్ల, ఇరిగేషన్ మంత్రులు అసమర్థులుగా ఈ రాష్ట్రానికి పనిచేయటం వల్ల, వీళ్ళ మూర్ఖత్వం, నిర్లక్ష్యం, అహంకారంతో అవి ఆలస్యం చేయటం వల్ల పట్టిసీమ పంపులు ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. ఈ పంట తుఫానికి బారిన పడింది. ఇవాళ కళ్ళమ్మట నీళ్లు కాదు రక్తం వస్తూ ఉంది. ఇవాళ 50-55 బస్తాలు అయ్యే పంట 20-25 బస్తాలు భూమిలో కలిసిపోయాయి. పండిన పంట వాళ్ళ పెట్టుబడి పెళ్ళాం పుస్తులు తాకట్టు పెట్టారు, అప్పు తెచ్చారు, నానా బాధలు పడి పండిస్తే కళ్ళ ముందు గంటకు 3,500, గంటకు 3,700 డిమాండ్ చేసి ఎకరానికి 10,000, 12,000 ఈ మిషన్ వరి కోతకి మిషన్లకు ఖర్చు పెట్టిన రైతాంగం ఉన్నారు.
వరిపోతుంది.
ఇంతకన్నా దౌర్భాగ్యం ఏంటంటే ఆర్బీకే సెంటర్లో దళారీ కేంద్రాలు అయిపోయాయి. వాళ్ళు ప్రభుత్వం తరపున గోను సంచులు ఇవ్వాల్సిన వాళ్ళు మీరు మిల్లర్లకి ప్రాధేయపడండి, మిల్లర్లను అడగండి, వాళ్ళు ఇస్తారు గోను సంచులు, వాళ్ళు చెప్పిన రేటు తీసుకోమని ఆర్బీకే సెంటర్లో దళారీ పాత్ర పోషిస్తున్నాయి. మిల్లర్లు మొత్తం సిండికేట్ అయిపోయారు. ముఖ్యమంత్రి ఏమో ఎమ్మెల్యేలని బదిలీ చేసే పనిలో బిజీగా ఉన్నాడు. ఎవరికి కండవా కప్పాలా, ఎవరిని తిట్టాలా, ఎవరిని తిట్టించాలా, చంద్రబాబు నాయుడు గారిని ఎట తిట్టించాలి, లోకేష్ బాబుని ఎట తిట్టించాలి, ఈ వాళ్ళలో ముఖ్యమంత్రి ఉన్నాడు తప్ప తడిసిన రంగు మారిన మొలకెత్తిన ధాన్యాన్ని కొంటానని మాటలు కోటలు దాటాయి, చేతలు గడపలు దాట్లా. మొత్తం సిండికేట్ అయిపోయారు. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి రేట్ ఇస్తున్నారు, ఇష్టం లేని వాళ్ళకి గొంతుకు వస్తున్నారు, సంచులు ఇవ్వట్లేదు. బస్తాకి 200, 300, 400 నష్టపోయిన రైతాంగం ఇవాళ కృష్ణా జిల్లాలో ఉన్నారు, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ముఖ్యమంత్రి కళ్ళు తెరవాలి. వ్యవసాయ శాఖ మంత్రి మొన్న వచ్చాడు, గోడౌన్ ఓపెన్ చేసుకున్నాడు, సొల్లు కబుర్లు చెప్పి నేను ఉద్ధరిస్తున్నా అని చెప్పి వెళ్ళిపోయాడు. అసలు కనీసం పత్తి మార్కెట్ యార్డ్లో దోపిడీ జరుగుతూ ఉంది. వైసీపీ నాయకులే అర్ధరాత్రి తీసుకొని సీసీఐతో కొనిపించుకుంటా ఉన్నారు. సామాన్య పేద రైతు ఏమో 4,800కి గ్రామాల్లో కొట్టేస్తుంటే ఏ నాయకుడు, వైసీపీ నాయకుడు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, ఎవడు కానీ మాట్లాడే పరిస్థితి లేరు. ఏ గోడ దూకాలి, ఏ పార్టీలో చేరాలి, ఏ పార్టీలో చేరి మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలని ఈ కక్కుర్తి కార్యక్రమాలు తప్ప గ్రామాల్లో రైతు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు, ధాన్యం దోపిడీకి అవుతున్నాడు, ముఖ్యమంత్రిని నిలదీయాలి, ముఖ్యమంత్రిని ప్రశ్నించాలనే జ్ఞానం ఎవరికీ లేదు. కాబట్టి వాళ్ళ కష్టాన్ని వాళ్ళ ప్రభుత్వ అధికారులు చెప్తున్నాను.
డిసెంబర్లో డబ్బులు పడ్డాయండి వాళ్ళ డబ్బులు.